గుంటూరు స్నిగ్ధ ఆయుర్వేద వైద్యశాల సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు నజీర్ అహ్మద్ పాల్గొన్నారు పంచకర్మ టెక్నీషియన్ కోర్స్ పోస్టర్ ను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆవిష్కరించారు ఇరవై ఐదేళ్లుగా ఆయుర్వేదంలో నాణ్యమైన వైద్యం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు ఆయుర్వేద వైద్యం గురించి ప్రజలు అవగాహన ఉండాలని ఆయన పిలుపునిచ్చారు Thank you sorry, i

త్రీ ఫేస్ అండి ఇంటర్ కెన్ కాల్ ఇట్ ఉంటుంది వెబ్సైట్ యూ కెన్ ఆల్ సీ చెప్పండి సార్ ఏం లేదు సార్ మీరేమో ఇప్పుడు స్టేజ్ మీద రీజన్ అదే లీడర్ ఏమండి పి ఫోర్ అంటే ఏంటి అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి కాస్త విజ్ఞత ఉండాలి కాస్త తెలుగుతేటలు కూడా ఉండాలి నేను ఎవరిని ఇది చేయట్లా వాళ్ళ విఘ్న వాళ్ళకి అర్థం కాకపోతే వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాను పోలవరం గురించి అవగాహన లేని వ్యక్తి డయాఫ్రమ్ వాళ్ళ గురించి కాపర్ డ్యామ్ గురించి అవగాహన లేని వ్యక్తి దాదాపు మూడు సంవత్సరాల పాటు నీటి శాఖ మంత్రిగా ఆహా నోటి శాఖ మంత్రిగా ప్రాచుర్యం పొందిన వ్యక్తి ఇవాళ పీ ఫోర్ గురించి కాన్సెప్ట్ గురించి అర్థం కాకపోతే అది ఇంకా వదిలేస్తున్నా అటువంటి ప్రజలది వాళ్ళకి ఏవి తెలుసు మీరు గతంలో నేను నేను మాట్లాడదలుచుకోలే విమర్శలు చేయదలుచుకోలే మంత్రులుగా వారు దేనికి గుర్తింపు పొందారు నేను అవన్నీ చెప్పాలా కాబట్టి అటువంటి వ్యక్తి మాట్లాడిన మాటల గురించి పట్టించుకునే అవసరం లేదు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో ఇవాళ సంపద సృష్టించడమే కాకుండా ఇప్పటికే సంపద సృష్టించిన వారి దాకా పది శాతం పైన ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కింద ఉంటున్న ఇరవై శాతం పేదలకి లబ్ధి కలిగాలి అంటే ధనం ఇస్తాము డబ్బులు ఇస్తామని చెప్పట్ల వారి ద్వారా కెపాసిటీ బిల్డింగ్ నేను ఉదాహరణకి మెగా కృష్ణారెడ్డి గారు రెండు మండలాన్ని దత్తత తీసుకున్నారు సొంత మండలాన్ని దత్తత తీసుకున్నారు ఆ మండలాన్ని దత్తత తీసుకున్నప్పుడు ఇవాళ సెన్సస్ చేస్తున్నాం స్కిల్ సెన్సస్ జరుగుతూ ఉంది వాటిని గుర్తించిన తర్వాత ఎవరెవరు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి సామాజిక నేపథ్యం ఏంటి వాటిని అన్నింటి పరిగణలోకి తీసుకున్న తర్వాత ఎవరికి ఏ రకమైన నైపుణ్య శిక్షణ ఇస్తే బాగుంటుంది లేదా ఎవరికి ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది దానికి అనుగుణంగా శిక్షణ ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం అంటే చేప పట్టుకోవడం నేర్పించే ప్రయత్నం చేస్తుంటుంది అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది నేను అందుకని చెప్పింది కేంద్రంలో దార్శనిక కలిగిన నాయకత్వం నరేంద్ర మోడీ గారి రూపంలో ఉంది రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉంది ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే వారు ఎందుకంటే ప్రజల కష్ట సుఖాల గురించి బాధల గురించి ఐదు సంవత్సరాలు మర్చిపోయారు దాని తర్వాతనే ఆ పరిణామాల కారణంగానే వారికి అటువంటి దారుణ ఓటమి ఎదురైందనే విషయాన్ని కూడా మర్చిపోయి మళ్ళీ ఇటువంటి విమర్శలు చేయడం సబబు కాదు ఇప్పుడు ఆయనకి అర్థం కానిది ఏంటంటే మరి ఐదు సంవత్సరాలు ఎందుకు కేంద్రానికి వదిలేయలేదు దానికి ముందు సమాధానం చెప్పండి కేంద్రము రాష్ట్ర విభజన సందర్భంగా అన్యాయంగా అశాస్త్రీయంగా అనైతికంగా విభజన జరిగింది రాష్ట్రానికి న్యాయం జరగాలి అంటే కొన్ని పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొట్టమొదటిసారి భూమి పూజ చేసిన పోలవరం ప్రాజెక్టు జీవనాడి దీని కారణంగా ఇరవై మూడు లక్షల ఎకరాలకి ఆయకట్టు వస్తుంది తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచినీరు వసతి కలుగుతుంది రాయలసీమ ప్రాంతానికి కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ ఆ సందర్భంగా తొంభై శాతం కేంద్ర నిధులు పది శాతం రాష్ట్ర నిధులతో ప్రాజెక్టు మొదలైంది అయితే తర్వాత పరిణామాల నేపథ్యంలో మొట్టమొదటి క్యాబినెట్లోనే దాన్ని ఏడు ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆంధ్రప్రదేశ్లో కలుపుతూ అదే రోజు ఆర్డినెన్స్ తీసుకురావడం కూడా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నప్పుడు జరిగింది దాని తర్వాత ఆ పది శాతం కూడా రాష్ట్రంలో చాలా ఆర్థికంగా అప్పులు ఊపిలోకి కూరుకుపోయింది కాబట్టి వాటిని సరి చేయాలనే ఉద్దేశంతో వంద శాతం నిధులనే ఇచ్చి రాష్ట్రం కేంద్రం పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్ అది అయితే ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం మాకు బాధ్యత ఉంటుంది కాబట్టి మేము చేస్తామంటే సంతోషంగా కేంద్రం రాష్ట్రానికి అప్పజెప్పింది దాని కారణంగానే గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిత్యం చేస్తున్న సమీక్షల కారణంగా డెబ్బై రెండు శాతం పనులు పూర్తయితే తర్వాత వీళ్ళు ఎంత శాతం పనులు చేశారో మనం అర్థం చేసి చూసుకోవాలి కాబట్టి ఆమె నిర్మించకపోగా డయాఫ్రమ్ వాళ్ళను కూడా వాళ్ళ వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా డయాఫ్రమ్ వాళ్ళు కూడా ఇవాళ కింద పెద్ద పెద్ద గో గొయ్యలు ఏర్పడిన కారణంగా ఇవాళ మళ్ళీ కొత్తగా తొమ్మిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే మళ్ళీ డయాఫ్రామ్ కొత్తగా డయాఫ్రామ్ను ఇప్పటికీ వాళ్ళు ఎన్ని ఎన్నిసార్లు మీరు అర్థం చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం ఆ వచ్చే సంవత్సరం అయిపోద్ది మళ్ళీ వచ్చే సంవత్సరం అయిపోతుంది ఒక కృష్ణుడు చెప్పి వెళ్తాడు మళ్ళీ రెండో కృష్ణుడు వస్తాడు మళ్ళీ ఆయన వచ్చి వచ్చే సంవత్సరం జూన్కి అయిపోతుంది డిసెంబర్కి అయిపోతుంది అంటారు ఒక్క రోజన్నా దీని మీద ఎప్పుడన్నా సమీక్ష నిర్వహించారా గతంలో ముఖ్యమంత్రి గారు ఈ ఏం జరుగుతున్నాయనే విషయాన్ని ఈ అప్పుడు మంత్రులుగా ఉంటున్న వ్యక్తులు ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్లారా పునరావాసం గురించి ఆలోచించారా ఎంత బాధ్యత రహిత్యం అంటే ఆనాడు పునరావాసం పోలవరం దగ్గరికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రజలు పునరావాసం గురించి మాట్లాడితే ప్రింటు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం ప్రింటు చేస్తుంది మా దగ్గర డబ్బులు లేవన్నారు కేంద్ర ప్రభుత్వాన్ని మీరుపై అడిగారా కేంద్ర ప్రభుత్వం ప్రింటు అంటే బాధ్యత నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు కానీ బాధ్యతను పూర్తి చేయాల్సిన బా బాధ్యతను వాళ్ళు విస్మరించారు ఇవాళ ఇటువంటి కాకమ్మ కబుర్లు చెప్పడం అనేది సరైంది కాదు ఈ రెండు వేల ఇరవై నాడు ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది డయాఫ్రెమ్ వాల్ అనేది వారి నిర్లక్ష్యం కారణంగా పోకుండా ఉంటే ఒక సంవత్సరం లోపలే పోలవరం పూర్తయింది దానికి తగిన విధంగా నిధులు కూడా కేంద్రం నుంచి వస్తూ ఉన్నాయి గతంలో కూడా వచ్చాయి కాబట్టి వాటిని వినియోగించుకునే ప్రయత్నం చేయలేదు అంటే రైతుల పట్ల ఎటువంటి విద్వేషం ఎందుకు పెంచుకున్నారో తెలియదు ఒక పోలవరమే కాదు ఏ పెండింగ్ ప్రాజెక్టు కూడా నేను రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చిన వాడిని ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కూడా రాయలసీమ ప్రాంతం నుంచి వెలగొండ గురించి పట్టించుకోలేదు గండికోట గురించి పట్టించుకోలేదు వేదవతి బ్యారేజ్ గురించి పట్టించుకోలేదు భైరవాణి తిప్ప గురించి పట్టించుకోలేదు సుంకేసుల గురించి పట్టించుకోలేదు వేటి గురించి పట్టించు వెలుగొండ గురించి పూర్తి కాకుండా నలభై నాలుగు వేల కోట్ల పనులు ఇంకా పూర్తి చేయాల్సి ఉంటే జాతికి అంకితం చేసిన మహానుభావులు గతంలో పాలన చేశారు రైతుల నోట్లో ఏ రకంగా మట్టి కొట్టారు అన్ని వర్గాలను అన్యాయం చేయడం కాకుండా రైతుల నోట్లో కూడా మట్టి కొట్టి తీరని అన్యాయం ఈ రాష్ట్రానికి వారు చేశారు దానికి ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పాలా గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన వ్యక్తి కానీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కానీ అసలు ప్రజలంటే పేదలంటే అర్థం తెలియనటువంటి వ్యక్తులు మాట్లాడే మాటలకి ప్రజలన్నా అందులో పేదలన్నా అర్థం తెలియనటువంటి వ్యక్తులకి మాట్లాడే మాటలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళు ఐదేళ్ళు సమ ఐదేండ్ల పాలనలో పేదలను దోసుకోవడం తప్ప స్కీములు రద్దులతో పేదల్ని అన్యాయం చేయడం తప్ప వారికి కేటాయించినటువంటి సప్లా నిధులను దారి మళ్లించడం తప్ప పేదల్ని పేదలుగానే చూడడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు అలాంటి పేదల్ని సంపన్నులుగా తయారు చేసేటటువంటి కార్యక్రమం ఈ పి ఫోర్ ఫార్ములా అంటే ప్రభుత్వం ఉంటుంది ప్రైవేటు వ్యక్తులు ఉంటారు ప్రజలు ఉంటారు వీళ్ళ మధ్య ఒక పార్ట్నర్షిప్ ఏర్పాటు చేయాలన్నటువంటి ధోరణిలో చూసాం ఆ రోజు కూడా ఈ ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పారిశ్రామికవేత్తలు కావచ్చు కాంట్రాక్టర్లు కావచ్చు వాళ్ళ నుంచి పర్సెంటేజ్లు దోసుకోవడం తప్ప వాళ్ళ నుంచి కొంత వాటా పేదలకు ఇవ్వండి అని ఎప్పుడు అడిగారు ఇప్పుడు అడుగుతున్నాం అయ్యా మీరు సంపాదించిన దాంట్లో కొంత వాటా పేదల గురించి ఆలోచించండి పేదల గురించి పట్టించుకోండి అని ఈ దీన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడే వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు